యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యయమటు తరువాత యేసు తిబెరియా సముద్ర తీరంన శిష్యులకు మరల తన్ను ప్రత్యక్షపరచుకొనెను ఆయన తన్ను ప్రత్యక్షపరచుకుని విధమేదనగా సీమోను పేతురును దిదుమానబడిన తోమాయు గలిలయలోని కానా అను ఊరివాడకు నతనయేలును జబదయ్ కుమారులను ఆయన శిష్యులలో ఇద్దరును కూడి ఉండిరి సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమన్్రి వారు వెళ్లి దోని ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు సూర్యోదయం అవుచుండగా ఏసు ధరణి నిలిచెను అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు యేసు పిల్లలారా భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగుగా లేదని వారు ఆయనతో చెప్పరి అప్పుడు ఆయన దోని కుడి ప్రక్కన వల వేయుడి మీకు దొరుకునని చెప్పెను గనక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందు వలన లాగలేకపోయి కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికెను దరి ఇంచుమించు ఇన్నూరు మోరల దూరం ఉన్నందున తక్కిన శిష్యులు చేపలు గల వలలాగుచు ఆ చిన్న దోనిలో వచ్చిరి వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను కేసు మీరు ఇప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకొని రండి వారితో చెప్పగా సీమోను పేతురు దోని ఎక్కి వలను దరికి లాగెను అది నూట మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను చేపలు అంత విస్తారముగా పడినను వల పిగలలేదు యేసు రండి భోజనము చేయడని వారితో ఆనెను ఆయన ప్రభువని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడును ఆయనను అడుగ తెగింపలేదు యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను అలాగే చేపలను కూడా పంచిపెట్టెను ఏసు మృతులలో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతును చూచి యోహాను కుమారుడవైన సీమోను వీరి కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను ఏసు నా గొర్రె పిల్లలను మేపు అతనితో చెప్పాను మరలా ఆయన యోహాను కుమారుడవైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతని అడగగా అతడు అవును ప్రభువా నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను ఆయన నా గొర్రెలను ఖాయమని చెప్పాను మూడవసారి ఆయన యోహాను కుమారుడమైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగాను నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేదరు వ్యసనపడి ప్రభువా నీవు సమస్తము ఎరిగిన వాడవు నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను ఏసు నా గొర్రెలను మేపము నీవు యమనుడవై ఉన్నప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకుని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచదువు వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను అతడు ఎట్టి మరణం వలన దేవుని మైమపరచును దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో ఆనెను పేతురు వెనుకకు తిరిగి ఏసు ప్రేమించినవాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని ప్రభువా నిన్ను వాడేవాడని అడిగిన వాడునైనా శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను పేదరు అతనిని చూచి ప్రభు ఇతని సంగతి ఏమగురని యేసును అడిగను యేసు నేను వచ్చు వరకు అతడు ఉండుట ఇష్టమైతే అది నీకేమి నీవు నన్ను వెంబడించమనెను కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయను అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని నేను వచ్చి వరకు నాకు ఇష్టమైతే అది నీకేమని చెప్పెను ఈ సంగతులను కూర్చి సాక్ష్యమించుచు ఇవి రాసిన శిష్యుడు ఇతడే ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము యేసు చేసిన కార్యములు ఇంకా అనేకములు కలవు వాటిలో ప్రతిదాని వివరించి రాసిన రాసినేడలాట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది